Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమణింద్ర అండి. మరి మొదటిసారి మన వీడియో చూసిన మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ అందరికీ తెలిసిన ఒక చిన్న న్యూస్ ఏంటి సార్ అంటే, మరి మరో రెండు రోజుల్లో టెట్ నోటిఫికేషన్ అనే ఇన్ఫర్మేషన్ అయితే అందరికీ కూడా తెలుసండి. మరి దానికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. మరి బీఈడి వాళ్ళు ఎలా, మరి అలాగే టీటీసీ వాళ్ళకి సంబంధించి ఇన్ఫర్మేషన్ అంటే ఏంటి మొత్తం కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. ఎవరు కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మరి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీఈడి అలాగే టీటీసీ అయిపోయిన వాళ్ళకు సో ఇది ఒక శుభవార్త లాగైతే ప్రభుత్వం ఇస్తున్నట్లయితే మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. మరి దానికి సంబంధించి ఇక్కడ ఏంటి సార్ అంటే, మరి ఇక్కడ త్వరలోనే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేందుకు మరి మన రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్క ఏర్పాట్లు చేస్తూనే మరొక వైపు టెట్ నిర్వహించేందుకు సన్నద్ధమవుతుంది. అలాగే ఈ మేరకు విద్యాశాఖ మార్గదర్శకాలు కూడా జారీ చేసింది అనేసి చెప్పుకోవచ్చు అండి. అంటే దీని అర్థం అంటే మన ఇక్కడ డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే కూడా అవకాశాలు అయితే ఉందండి. ఇక్కడ వాళ్ళు క్లియర్గా పాయింట్ మెన్షన్ చేశారు. మరి డిఎస్సి వచ్చే కూడా అవకాశాలు ఉంటుంది. మరి ఎందుకంటే మరి ఈ నెల థర్టీ వన్ డిఎస్సి సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలని బయటకు వస్తాయని చెప్పారు. మరి ఆ రోజు వరకు వెయిట్ చేద్దాం. మరి ఏమైనా ఆ రోజు వస్తే క్లారిటీ రావచ్చు డిఎస్సి సంబంధించి what is what అనేది. మరి అంతకుముందు ఇక్కడ టెట్ సంబంధించి ఇచ్చారు కాబట్టి మరి మరో రెండు రోజుల్లో టెట్ అంటున్నారు. మరి అలాగే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కాలంలో బీఈడి అలాగే టీటీసీ ఎవరైతే కంప్లీట్ చేశారో మరి వాళ్ళకు కూడా ఈ టెట్లో ద్వారా అవకాశం కల్పించి మరి ఇచ్చేటువంటి డిఎస్సిలో వాళ్ళు కూడా ఎగ్జామ్ రాయాలి, వాళ్ళు కూడా మరి ఉద్యోగం సాధించే విధంగా మరి ఈ నోటిఫికేషన్ ఇస్తున్నట్లు ఇక్కడ ప్రభుత్వం నుంచి అయితే తెలుస్తుందండి. మరి ఇది దానికి సంబంధించి మరి అలాగే మరి సంబంధించి రాష్ట్రంలో చివరిసారిగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో టెట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు దాదాపు నాలుగు లక్షల యాభై వేల మంది అప్లై చేశారండి. మరి అందులో దాదాపు రెండు లక్షల మంది ఆ ఉత్తీర్ణత అయితే సాధించడం కూడా జరిగింది. మరి అలాగే ఇంకా చెప్పుకుంటే మరి ఈ టెట్కి సంబంధించి కొన్ని నిబంధనలు అయితే సడలింపు చేశారండి. మరి అది ఏంటి సార్ అంటే, మరి గతంలో చూసుకున్నప్పుడు మరి ఈ బీఈడి వాళ్ళు అంటే స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతుంటారు కదండి, పేపర్ టూ ఏ వాళ్ళకి సంబంధించి మరి గతంలో వచ్చేసి ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ అనేవి ఉండేవండి. మరి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి. మరి దాన్ని ఇక్కడ ఏం చేశారు సార్ అంటే ఫార్టీ పర్సెంట్ ఎలిజిబుల్ మార్కులుగా కేటాయించడం కూడా జరిగింది. మరి అలాగే ఇంకా బీఈ మళ్ళీ టీటీసీ వాళ్ళకి సంబంధించి చూసుకుంటే మరి యాభై పర్సెంటేజ్ ఉండేది. మరి దాన్ని ఏం చేశారు సార్ అంటే ఇక్కడ కేవలం ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే పెట్టినట్టు ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారండి. మరి ఇక్కడ మనకైతే క్లియర్గా ఉంది. ఏమని క్లియర్గా ఇచ్చారు సార్ అంటే, మరి ఒకవైపు టెట్ నిర్వహిస్తూనే మరొకవైపు డిఎస్సికి సన్నద్ధం చేస్తున్నారు. అంటే మరి టెట్ ఇచ్చిన వెంటనే మరి వారం లేదా పది రోజుల్లో లేదా పదిహేను రోజుల్లో మనకి వెంటనే కూడా మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ అనౌన్స్ చేయడం కూడా జరుగుతుంది. అంటే ఒకవైపు టెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన వెంటనే మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే టెట్ ఎగ్జామ్ పూర్తి కాకముందే మళ్ళీ డిఎస్సి ఎగ్జామ్ వస్తుంది. మరి ఆ ఎగ్జామ్కు ఈ ఎగ్జామ్కు సమ్ టైం అనేది అక్కడ కేటాయించడం అనేది కూడా జరుగుతుంది. ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి అఫీషియల్గా మనకి ఏమైనా ఇంకా ఇన్ఫర్ అఫీషియల్గా అయితే ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమీ రాలేదు. జస్ట్ ఇక్కడ మనకు వచ్చినటువంటి ఈ న్యూస్ ఛానల్లో న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఇది దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అండి. మరి టెట్ అలాగే టెట్ అండి. మరి ఈ టెట్కి సంబంధించి పేపర్ వన్, పేపర్ టూ వాళ్ళకు ప్రిపేర్ అయ్యేటప్పుడు పేపర్ టూ వాళ్ళకు తెలుగు మెథడాలజీ అనేది సపరేట్గా ఉండదు కాబట్టి మీకు సంబంధించి పేపర్ టూ వాళ్ళకు కూడా ఉపయోగపడే విధంగా మరి ఈ మెటీరియల్ రూపొందించాం. ఎవరైనా కావాల్సిన మన నెంబర్కి అయితే కాల్ చేయండి, nine one eight two double eight one two four zero. మరి పేపర్ వన్ అంటే ఎస్జిటి వాళ్ళకి సంబంధించి తెలుగు కంటెంట్ అలాగే తెలుగు గ్రామర్ అని ఒక పుస్తకంలో, తెలుగు మెథడాలజీని మరొక పుస్తకంలో చేర్చాం కాబట్టి మరి ఇది ఎస్జిటి వాళ్ళకు కూడా రెండు తీసుకుంటే ఉపయోగపడుతుంది. మరి maths school assistant, science school assistant ఇలాంటి వాళ్ళ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే కేవలం కంటెంట్ గ్రామర్ ఉండే పుస్తకాన్ని మాత్రమే తీసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుందండి. సో మెథడాలజీ, తెలుగు మెథడాలజీ మీకు ఉపయోగపడదు కాబట్టి మరి తీసుకున్నా కూడా మీకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అండి. మరి అలాగే ఎవరికైనా పాఠ్య పుస్తకాలు కావాల్సిన వారు కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి, nine one eight two double eight one two four zero.